మన విజయవాడలో కుక్కలు పెద్ద ఎత్తున పెరిగిపోయినాయి. కుక్కలు ప్రాణులు మనుషులు కరుస్తున్నాయి. ఇది దేశవ్యాప్తంగా ఉన్న సమస్యగా తయారైంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైంది ఈ సమస్య. మున్సిపాలిటీ వాళ్ళు అడిగితే అమలా హైకోర్టు అంటూ నాటకాలు ఆడేవాళ్ళు వీళ్ళు. ఏ సరిగ్గా చేసేవాళ్ళు కాదు. బర్త్ కంట్రోల్కి వచ్చినా ఒకటో అరో పట్టుకునేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. ఇవి క్రమంగా సంఖ్య పెరిగింది. అది ఎంత దూరం వచ్చిందంటే సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ చేసుకోవాలని పరిస్థితి వచ్చింది. సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవై ఒకటిన ఒక అన్ని రాష్ట్ర అన్ని రాష్ట్రాలకి సమాచారం పంపింది, మీరు అన్ని కుక్కలకి ఆపరేషన్ చేసేసి ఉండాలని చెప్పి. దానికి మళ్ళా రిపోర్ట్ పంపనంటే ఒక్క వెస్ట్ బెంగాల్, తమిళనాడు తప్ప ఇంకెవరు పంపలా. దాంతో మొన్న మూడో తారీఖు అందరినీ స్టేట్ సెక్రటరీలు అందరినీ రమ్మని చెప్పి సుప్రీంకోర్టు నోటీసులు పంపింది. మొన్న మూడో తారీఖు వాళ్ళందరూ వెళ్ళారు. తీరా చూస్తే వాళ్ళు చెప్పినంత విన్న తర్వాత ఏడో తారీఖుకి వాయిదా వేసింది. ఏడో తారీఖు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, పబ్లిక్ ప్లేస్లు ఎక్కడా కూడా కుక్క ఉండకూడదు, ఇవన్నీ మీరు ఆ జాగ్రత్త తీసుకోవాలి, వారం వారం తనిఖీలు చేయాలి, ఎనిమిది వారాలు మీకు టైం ఇస్తున్నాను, ఎనిమిది వారాల తర్వాత మళ్ళీ జనవరి పదమూడో తారీఖున మేము దీన్ని మనం దీన్ని రివ్యూ చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేటికి ఇన్ని కుక్కలు ఉండి మేము ఏం చేయమని చెప్పి ఢిల్లీ మున్సిపాలిటీ కానీ ఇతరత్ర అంటే ఇప్పుడు దాకా మరి ఏం చేసినట్టు పాలకవర్గం? కనుక ఇప్పుడైనా సరే జాగ్రత్త తీసుకొని సుప్రీంకోర్టు చెప్పినట్టు ఇవన్నీ అవుట్స్కట్స్లో ఒక ఎకరం పొలం తీసుకొని అక్కడ పెట్టేసేయండి, వాటిని పోషించుకోండి. అప్పుడు అమల హైకోర్టు సరిపోద్ది, సుప్రీంకోర్టు చెప్పింది కూడా అయిపోద్ది కదా. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకుంటే ప్రజలకి కుక్కల భయం ఇబ్బంది పోద్ది, మీరు కూడా దాన్ని సాటిస్ఫై చేసుకోవచ్చు. ఈ దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు చెప్పినట్టు మీరు కుక్కలకి షెల్టర్ ఏర్పాటు చేసి ప్రజలకి ఆ ఇబ్బంది లేకుండా చూస్తానని ఆశిస్తున్నాను.